కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు సహనం లేక కొంతమందిని కోల్పోతుంటారు. నిజమండి, ఒకసారి మనసు ఇరిగిపోయిందంటే మళ్ళీ కలపడం చాలా కష్టం. సహనం లేక మీరు ఏదైనా మాట మిగిలిపోయినా, ఓర్పు లేకుండా మీరు ఏదైనా మాటతో తోలనాడేసినా, సహనం లేక ఒక్క చెడ్డ మాట మీ నోట్లోంచి అలా బయటికి జాలువారినా, ఆ మనిషి నువ్వు ఏం చేసుకున్నట్టు? శాశ్వతంగా దూరం చేసుకున్నట్టు. ఇంకెప్పటికీ ఆ మనిషి నీ దగ్గరికి రాడు. పగిలిపోయింది. అలా పగలగొట్టేసుకునే మాటలు మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. పనికి మాలిన కోపాలు, బయట ఉన్న కోపం గడప దగ్గర వదిలేసి ఇంట్లోకి రావాలి. కానీ కొంతమంది వదలరు, నెత్తి మీద వేసుకొచ్చి పెళ్ళం మీద కొడుకుల మీద వేసేస్తుంటారు దాన్ని. ఏదో ఆఫీసులో ఏదో జరిగింది, ఇంటికి వచ్చి దాన్ని భార్య మీద వేసేస్తాడు. ఆ ఫ్రస్ట్రేషన్ అంతా భార్య మీద చూపించేస్తాడు. ఎక్కడో ఏదో జరిగింది, అది తీసుకొచ్చి మొత్తం భర్త మీద పోసేద్ది, భర్త మీద చూపించేస్తారు. ఎక్కడో ఏదో జరిగింది, అదంతా మోసుకొచ్చి పిల్లల మీద వేసేస్తారు, అదంతా ఆ ఫ్రస్ట్రేషన్ అంతా. దానివల్ల బయట సుఖం ఉండదు, ఇంట్లోనూ సుఖం ఉండదు. విసుగు వచ్చేస్తుంది వీళ్ళకి. ఎందుకు వచ్చేస్తుంది విసుగు? దేనివల్ల విసుగు? ఓర్పు లేకపోవటం వల్ల, సహనం లేకపోవటం వల్ల.